కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారండి. మనల్ని కన్న వాళ్ళు అవనివ్వండి, లేదా ఇంకెవరైనా అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉంటారు. అయితే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, నీకెందుకు, నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేనున్నాను కదా, నేను చేసేస్తాను కదా అంటారు. బట్ అవన్నీ కళ్ళబుల్లి మాటలు మాత్రమే. ఎందుకంటే ఎవరో ఎక్కడో కొంతమంది ఉంటారేమో తప్ప అలా చెప్పిన మాట చేసేవాళ్ళు. బట్ చాలా వరకు అయితే అలా చెప్పేవాళ్ళు నిజంగా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు అసలు అడ్రస్సే ఉండరండి. నిజంగా సీరియస్లీ చెప్తున్నాను, అసలు అడ్రస్సే ఉండరు. అట్లీస్ట్ మనం మాట్లాడాలి, మన ప్రాబ్లం చెప్పాలి అనుకున్నా సరే అసలు మన ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వరు. అప్పటి వరకు వాళ్ళ హెల్త్ బాగుంటుంది, నార్మల్గా హ్యాపీగా తిరుగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. బట్ సడన్గా మనం ఇలా అని చెప్పేసరికి వాళ్ళ హెల్త్ బాగా ఉన్న హెల్త్ని కూడా పాడు చేసేసుకుంటారన్నమాట. అంటే ఏంటంటే అదొక నటింపు అనమాట, యాక్టింగ్ అది. ఏంటంటే హెల్త్ బాగా ఉందంటే ఎక్కడ సాయం చేయాలి, ఏం చేయాలి అనే టెన్షన్తో బాగా ఉన్న హెల్త్ని కూడా పాడు చేసుకుంటారు. సో ప్లీజ్ దయచేసి అలా ఎవరైనా పాడు చేసుకునే వాళ్ళు, నటించే వాళ్ళు ఉంటే కనుక అలా ఎప్పటికీ చేయకండి. ఎందుకంటే మీరు వెటకారంగా చేసినా సరే భగవంతుడు అన్నవాడు ఉన్నాడు కాబట్టి సీరియస్గా మిమ్మల్ని అలా మంచం మీదే పడుకుని పెడతాడు. ఎందుకంటే ఎవరికైనా మీకు చేతనైతే సాయం చేయండి, లేదంటే వదిలేయండి, అంతే తప్ప బాగా ఉన్న హెల్త్ని ఎందుకు అలా పాడు చేసుకోవడం. కాబట్టి చేయాలనుకుంటే చేయండి, లేదా లేదు లేదని చెప్పేయండి, అంతే తప్ప బాగున్న హెల్త్ని అయితే మాత్రం నాశనం చేసుకోవద్దు. లేనిపోని నీరసాలను కూడా మీద నేసుకొని చెప్పొద్దు ఎవరికి కూడా దయచేసి.